శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సమగ్ర మహాభారత కథాకథనంలో పిల్లల కోసం Mahabharatam అన్నటువంటి మన శీర్షిక. ఇందులో భాగంగా మనము తొంభై నాలుగు కథలు చెప్పుకున్నాం. ఈరోజు చెప్పేటువంటి కథ తొంభై ఐదవ కథ చెప్పుకుంటున్నాం. అంటే మనము ఆదిపర్వం అయిపోయింది, సభాపర్వం అయిపోయింది, Vana Parvam లో చివరి స్థాయిలో మనం ఉన్నాం. కొన్ని కొన్ని కథలు చెప్తే Vana Parvam అయిపోతుంది. ఈరోజు చెప్పేటువంటి కథ చాలా ముఖ్యమైనటువంటి కథ. అంటే Mahabharatamలో ఉన్నటువంటి కథలన్నీ అలాగే ఉంటాయి. ఈ కథ చాలా ప్రసిద్ధమైనటువంటి కథ. ఏమిటంటే Indradyumna మహారాజు యొక్క కథ. Indradyumnudu ఎవరు, ఈ కథ ఎందుకు ప్రాధాన్యత అంటే ఈ కథ మహాభాగవతంలోనూ కనిపిస్తుంది, కొన్ని పురాణాల్లో కూడా ఈ కథ కనిపిస్తుంది. ఈ కథ నేపథ్యం ఏమిటంటే, పాండవులు తీర్థయాత్రలు చేసేటువంటి సందర్భంలో పాండవులు Markandeya Maharshi అన్నటువంటి గొప్ప మహర్షి పాండవుల దగ్గరికి వస్తాడు. వచ్చినప్పుడు ఆ మార్కండేయుడు ప్రళయకాలాన్ని కూడా చూసినటువంటి వాడు, ఎన్నో ప్రళయకాలాలను చూసినటువంటి వాడు, ఎన్నో వేల సంవత్సరాలు బ్రతికినటువంటి వాడు. ఆ ఋషితో పాండవులు మహారాజుల యొక్క వంశ చరిత్రలు అలాంటివన్నీ తెలుసుకుంటూ తెలుసుకుంటూ మరి ధర్మరాజు ప్రశ్న అడుగుతాడు ఆ మార్కండేయుని. Markandeya Maharshi, మీరు ఎన్నో ప్రళయకాలాలు చూశారు కదా, నేను ఒక పేరు విన్నాను, Indradyumnudu అన్నటువంటి పేరు విన్నాను, మరి ఆ రాజు ఎవరు, ఆ రాజు వృత్తాంతం ఏమిటి, నాకు ఆ విషయం నాకు తెలియదు, మీకు తెలిసింటే నాకు చెప్పండి అని చెప్పేసి అతను అడుగుతాడు. అప్పుడు ఆయన, మహారాజా ధర్మరాజా, ఆ Indradyumna మహారాజు అంతటి గొప్ప మహారాజు తర్వాత నేను అంత గొప్ప మహారాజు చాలా నేను చూడడంలో చాలా తక్కువ మంది మాత్రమే అలాంటి వాళ్ళు ఉంటారు. అంత పుణ్యం చేసినటువంటి వాడిని, అన్ని యజ్ఞ యాగాదులు చేసినటువంటి వాళ్ళు చాలా చాలా అరుదుగా చాలా తక్కువ తక్కువగా ఉంటారు. కాబట్టి ఆ మహా మహారాజు యొక్క వృత్తాంతాన్ని నీకు కూడా చెప్తాను విను అని చెప్పేసి ఆ Markandeya Maharshi ఆ ఇంద్రద్యుమ్నుని యొక్క కథ చెప్పడం మొదలు పెడతాడు. Indradyumnudu ఉన్నటువంటి మహారాజు, నేను ఈరోజు చెప్పేటువంటి కథ భారతంలోని కథను భాగవతంలోని కథను రెండింటినీ మేళవించి చెప్తాను. ఎందుకంటే రెండు ఒక్కసారి చెప్పేసామంటే బాగా మా ఇంద్రద్యుమ్నుని యొక్క కథ పరిపూర్ణంగా ఉంటుంది. మరి Indradyumna మహారాజు పాండ్యదేశం యొక్క మహారాజు. ఈ పాండ్యదేశం యొక్క మహారాజు Indradyumnudu, ఇతను చాలా గొప్ప మహారాజు. ఇతని కాలంలో ఇతను కొన్ని వేల యాగాలు, ఒకటి నూరులో వంద వందలు కూడా కాదు, కొన్ని వేలు వేలుగా యాగ యాగాలు యజ్ఞాలు చేసి ఎంతో దానాలు కానీ దక్షిణలు కానీ అలాంటివి ఎంతో ఇచ్చి అపారమైనటువంటి కీర్తిని అతను ఆర్జిస్తాడు.
ఆ కీర్తితో అతనికి ఏమైపోతుందంటే ఎన్ని గోవులు దానం చేశాడో లెక్కించడానికి వీల్లేదు, ఎంత దానం చేశాడో లెక్కించడానికి వీల్లేదు, ఎంతమందికి సంతర్పణ చేశాడో లెక్కించడానికి వీల్లేదు, ఎంతమందికి భోజన దాన భోజనం పెట్టాడో తెలియదు, మరి ఎంతమందికి వస్త్రదానం చేశాడో తెలియదు. అంతటి గొప్ప వ్యక్తి. మరి ఇతను చనిపోయిన తర్వాత ఇతను సరాసరి స్వర్గలోకానికి వెళ్ళిపోతాడు. స్వర్గలోకానికి ఇతని పుణ్యం ఎంత ఎంత వచ్చింటుందంటే ఇతనికి ఈ కర్మల వల్ల, ఈ కామ్య ఈ కర్మలు చేసిన దానివల్ల ఇతనికి వచ్చినటువంటి పుణ్య ఫలాన్ని లెక్కించడానికి వీలు కానంతటువంటి అంతటి పుణ్యము. ఇతను కొన్ని వేల వేల సంవత్సరాలుగా స్వర్గలోకంలో ఉండిపోతాడు. స్వర్గలోకంలో ఉన్నప్పుడు స్వర్గలోక వాసులు ఉన్న అక్కడ ఉన్నటువంటి దేవతలు అనుకుంటారు, ఇతను కూడా ఒక దేవుడేనేమో, మరి లేకుంటే ఇంతకాలం స్వర్గలోకంలో ఉన్నటువంటి వాడిని మనం ఎక్కడా చూడలేదు కదా మానవుణ్ణి, ఇతను కూడా ఒక దేవుడే అనుకుంటారు. అంటే అంతటి అనుబంధం, అంతటి ఎక్కువ పుణ్యం చేసినటువంటి వాడు ఇతను. అలాంటి వ్యక్తికి ఒక రోజు కొన్ని వేల సంవత్సరాలు అయిన తర్వాత ఇంద్రుడు అతని దగ్గరికి వచ్చి చెప్తాడు అనమాట. దేవేంద్రుడు వచ్చి అతనితో ఏమంటాడంటే, మహారాజా Indradyumna మహారాజా, నీవు చేసినటువంటి పుణ్యకర్మ ఈ రోజు పుణ్యకర్మ యొక్క ఫలం ఈ రోజుతో అయిపోయింది. నీవు మళ్ళీ భూలోకంలో పుట్టాలి, పుట్టి మళ్ళీ పుణ్యకర్మలు కానీ పాపకర్మలు కానీ ఏదో చేసుకునేసి తర్వాత స్వర్గలోకాన్ని సాధించుకోవాలి. కాబట్టి ఈ రోజు నీకు విముక్తి కలిగిస్తాను అని చెప్పేసి అతను చెప్తాడు. చెప్తే Indradyumnuడు అంటాడు, మహానుభావ నాకు ఒక అవకాశం ఇవ్వండి, ఎందుకంటే నా లెక్క ప్రకారం నాకు ఇంకా కొన్ని వేల ఏంటి ఇక్కడ ఉండేటువంటి అవకాశం ఉందో ఏమో అని నాకు అనిపిస్తుంది. ఇక్కడ ఏదైనా పుణ్యపాపాల లెక్కల పట్టీలో ఏమైనా మార్పు, ఏదైనా తప్పు ఉంది నేను చెప్పేటువంటి సాహసం నాకు లేదు. అయినప్పటికీ కూడాను నాకు ఈ అవకాశం ఇస్తే నేను ఒకసారి రుజువు చేసుకుంటాను అంటాడు అనమాట. అంటే ఇంద్రుడు అంటాడు, సరే నీకు అవకాశం ఇస్తాను, అయితే భూలోకంలో ఎవరైనా నిన్ను గురించి ఇంకా తలుచుకునేటువంటి వాళ్ళు, నిన్ను గురించి తెలుసుకొని నువ్వు గొప్పవాడు అనేటువంటి వాళ్ళు ఎవరైనా ఒకరు ఉంటే నీవు మళ్ళీ స్వర్గలోకంలో ఉండొచ్చు, లేకుంటే నువ్వు భూలోకంలో పుట్టాలి, సరేనా అంటాడు. Indradyumnuడు సరే అంటాడు. సరే అని చెప్పి సరాసరి ఇంద్రలోకాన్ని వదిలిపెట్టి స్వర్గలోకాన్ని వదిలిపెట్టి అతను భూలోకానికి వస్తాడు. భూలోకానికి వచ్చిన తర్వాత మరి ఇతని భూలోకంలో ఒకసారి అలా ఆచితూచి చూస్తే మరి ఇతన్ని ఎరుకగల వారు ఎవరూ లేరు, మరి ఇతన్ని గుర్తించేటువంటి వాళ్ళు ఎవరూ లేరు. ఇన్ని వేల వేల సంవత్సరాలు మారిపోయింటాయి, యుగాలే మారిపోయింటాయి. మరి ఇప్పుడు ఏం చేయాలి? ఇతను ఏం చేస్తా అంటే, మరి నాకంటే ఎక్కువ కాలం బ్రతికినటువంటి వాడు ఎవరైనా ఉన్నారా భూలోకంలో అని ఆరా తీయడం మొదలు పెడతాడు. అప్పుడు ఇతనికి ఎవరు అంటారు, Markandeya Maharshi కన్నా ఆ ప్రాచీనుడైనటువంటి ఋషి ఎవరు లేరు, ఆయన కొన్ని ప్రళయాలు చూశాడు అని చెప్పుకుంటారు, మీరు అతని దగ్గరికి వెళ్ళండి అంటే అతను అతని దగ్గరికి వెళ్తాడు. అతని దగ్గరికి వెళ్ళేస్తే అతను ఎక్కడో తపస్సు చేసుకుంటుంటాడు. ఆ మార్కండేయుడి దగ్గరికి వెళ్ళి తను చెప్తాడు, నేను Indradyumnuడు ఉన్నటువంటి రాజును, ఒకానొకప్పుడు ప్రపంచాన్నంతా రాజ్యమైనటువంటి చక్రవర్తి నేను, నా గురించి మీకేమైనా తెలుసా అంటాడు. ఆయన అంటాడు, నేను ఎన్నో వేల ఏండ్లు బ్రతికింది నిజమే, కానీ నేను చాలా కాలం నేను నేను ధ్యానంలో నిష్టలో కానీ లేకుంటే ఉపాసనలో కానీ ఉంటాను. నాకు ఎంతోమంది రాజులు వృత వంశవృక్షాలు వంశ చరిత్రలు అన్నీ తెలుసు, కానీ నేను మీ విషయాన్ని నేను ఎప్పుడూ వినలేదు, ఆ క్షమించండి అంటాడు. మరి అప్పుడు Indradyumnudu అంటాడు, పర్వాలేదు, మరి మీకంటేనూ ప్రాచీనమైనటువంటి వ్యక్తి, ఎక్కువ కాలం బ్రతికినటువంటి వ్యక్తి మీకు తెలిసినట్టుగా ఎవరైనా ఉన్నారా అన్నాడు. అంటే ఆయన ఒక ముహూర్తకాలం ఆలోచన చేసి ఆయన అంటాడు, అవును, అయితే అది మనిషి కాదు, అతను ఒక పక్షి, అది ఒక గుడ్లగూబ. ఆ గుడ్లగూబ హిమాలయ ప్రాంతాల్లో నివసిస్తూ ఉంది. నాకు నేను ఎరుగుదును, ఆ గుడ్లగూబ నేను ఎరుగుదును. అది దాని పేరు ప్రావారకర్ణుడు. ప్రావారకర్ణుడు ఉన్నటువంటి గుడ్లగూబ ఆ ప్రాంతంలో నివసిస్తూ ఉంది. అది నాకంటే పురాతనమైనటువంటిది అంటాడు. సరే దాని దగ్గరికి వెళ్దాము అని చెప్పేసి అతను ఏం చేస్తా అంటే, ఆ Indradyumnudu తానే ఒక అశ్వరూపం ధరించి మార్కండేయ మహర్షిని మీరు కూడా నా మీద కూర్చోండి అని చెప్పేసి అతను ఏం చేస్తా అంటే సరాసరి ఈ ప్రావరకర్ణుడు ఉన్నటువంటి ప్రదేశానికి ఇద్దరు చేరుకుంటారు. చేరుకున్న తర్వాత Indradyumnudu ప్రావారకర్ణుని పిలిచి అడుగుతాడు, Pravara Karna, నీవు Markandeya Maharshi కన్నా ఎక్కువ కాలం బతికావు అని నేను విన్నాను అంటే అవును అంటుంది అది. అంటే అప్పుడు అడుగుతాడు, మరి నీవు Indradyumnuడి గురించి విన్నావా అని అని అడుగుతాడు. అదంటుంది, నేను Indradyumnudu ఉన్నటువంటి వ్యక్తిని గురించి వినలేదు, కానీ ఇంద్రద్యుమ్న సరస్సు ఉన్నటువంటి దాన్ని మాత్రం నేను విన్నాను. అందులో నా మిత్రుడు అంటే నాకన్నా ప్రాచీనమైనటువంటి వాడు ఒకడు ఉన్నాడు, నాకంటే ఎక్కువ కాలం బ్రతికినటువంటి వాడు, నేను పుట్టకముందే అతను ఎన్నో అప్పటికే చాలా ముసలైనటువంటి వాడు. అతను నేను చాలా కాలంగా నేను కూడా చాలా కాలంగా బతికినాను, నాకంటే కొన్ని వేల సంవత్సరాలు ఎక్కువ బతికినటువంటి వాడు కాబట్టి అతను నాకు తెలుసు. మరి అది కూడా ఒక పక్షి, మనిషి కాదు, అది ఒక కొంగ, Nadijanghudu ఉన్నటువంటి కొంగ. ఆ కొంగ మరి కళింగ ప్రాంతంలో ఉంది. నేనేమో హిమాలయ ప్రాంతంలో ఉన్నాను, అదేమో కళింగ ప్రాంతంలో ఉంది అని ఆ కొంగ అని చెప్తాడనమాట. ఎవరు? ఆ ప్రావారకర్ణుడు, Nadijanghudu. Nadijanghudu అలా చెప్పినప్పుడు ఏమైపోతుందంటే, ఆ ప్రావారకర్ణుడు చెప్తాడనమాట, Nadijanghudu ఉన్నటువంటి వాడు ఉన్నాడు, ఆ Nadijanghudu అన్నటువంటి వాడు కొంగ, అది కొంగ కళింగ దేశంలో ఉంది, అది ఇంద్రద్యుమ్న సరస్సు దగ్గర ఉంది అని చెప్తుందనమాట. వీళ్ళ కొద్దిగా కనిపించి Indradyumnudu ఇంద్రద్యుమ్న సరస్సు ఏదో దగ్గర సంబంధం ఉంది కదా, మరి వీళ్ళకి కాస్త ఉత్సాహం వస్తుంది. మరి Indradyumnudu ఏం చేస్తా అంటే ఆ ప్రావారకర్ణుణ్ణి తర్వాత మార్కండేయుణ్ణి ఇద్దరిని కూడా తన వీపు మీద ఎక్కించుకొని అశ్వరూపంలో అతను ఏం చేస్తా అంటే ఈ Nadijanghudu ఉన్నటువంటి ప్రదేశానికి వస్తాడు. అక్కడ పెద్ద సరస్సు ఉంటుంది. ఆ సరస్సు దగ్గరికి వచ్చినప్పుడు ఆ Nadijanghudu ఆ సరస్సు దగ్గర కొంచెం దూరంలో ఒక చెట్టు మీద ఆ కొంగ కూర్చొని ఉంటుంది. అప్పుడు వీళ్ళు వెళ్ళి అతను నాడీజంగుడిని పరిచయం చేసుకునేసి Indradyumnudu అడుగుతాడు, నాడీజంగుడా, నీవు మరి మార్కండేయుని కంటే పురాతనమైనటువంటి వాడు ప్రవరకర్ణుడు అని విన్నాను, నేను అతని దగ్గరికి వెళ్ళాను, ఆయన నీ పేరు చెప్పాడు, అతన్ని కూడా పిలుచుకొని వచ్చాను, అతని మిత్రుడు నీవు అని విన్నాను.
మరి నీవు ఇంద్రద్యుమ్నుడి గురించి నీకు తెలుసునా అంటాడు అనమాట. ఆ Nadijanghudu అంటాడు, ఇంద్రద్యుమ్నుడి గురించి నాకు తెలుసు, అయితే Indradyumna సరస్సు ఇదే, ఇక్కడ ఉన్నటువంటిది ఆ దూరంలో కనిపించేటువంటిదే Indradyumna సరస్సు. మరి ఆ సరస్సులో ఒక తాబేలు ఉంది. ఆ తాబేలు అది ఎన్నో వేల ఏండ్లు నాకంటే ప్రాచీనమైనటువంటిది అని చెప్తారు. అది నేను నాకు తెలుసు. అది దాని దగ్గరికి వెళ్తే అది ఏమన్నా చెప్తే చెప్పచ్చు, నాకు తెలియదు ఉంటుంది. సరే అని చెప్పేసి వీళ్ళు వీళ్ళు ఏం చేస్తారు, అందరూ కలిసి అతని దాని దగ్గరికి వెళ్తారు. ఆ తాబేలు ఉన్నటువంటి ప్రదేశం. ఆ తాబేలు పేరు ఏమిటంటే అకూపారము. అకూపారము ఉన్నటువంటి తాబేలు, అకూపారము ఉన్నటువంటి తాబేలు ఆ Indradyumna సరస్సులోనే ఒక బొరియలో ఉంటుందన్నమాట. అది వీళ్ళు వచ్చేసిన తర్వాత గట్టిగా పిలుస్తారనమాట. ఏది Nadijanghudu పిలుస్తాడు. Nadijanghudu, నేను Nadijanghudu వచ్చాను, కొంతమంది మిత్రులు వచ్చారు ఇక్కడ, నా నాతో కలిసి మిత్రులు నిన్ను చూడాలని వచ్చారు. అందులో Indradyumna మహారాజు ఉన్నటువంటి మహారాజు కూడా వచ్చాడు, నీవు బయటకు వస్తావా అని చెప్పేసి ఇది పిలుస్తుంది అనమాట. ఇది ఎన్నో వేల సంవత్సరాలుగా తాబేలు బొరియలోనే ఉంటుంది. ఒక్కసారి ఆ ఇంద్రద్యుమ్నుడు అన్నటువంటి పేరు వినగానే అదేం చేస్తుంటే ఉలిక్కి పడిపోతుంది అనమాట. ఉలిక్కి పడిపోయేసి ఒక్కసారిగా ఇంద్రద్యుమ్నుడు వచ్చాడా, ఇంద్రద్యుమ్నుడు వచ్చినాడా అని చెప్పేసి ఆశ్చర్యపోతూ బయటకు వస్తుంది. అది బయటకు వచ్చి ఇంద్రద్యుమ్నుడిని చూసి దాని కళ్ళలో నీళ్లు కారిపోతుంటాయి, నీళ్లు కారిపోతుంటుంది. అది ఆనంద బాష్పాలు రాలుస్తూ ఆ ఇంద్రద్యుమ్నుడి దగ్గరికి వచ్చేసి నిలుచుకుంటుంది అనమాట. ఈ మహారాజా అని చెప్పి అంటుంది అనమాట. అప్పుడు ఇంద్రద్యుమ్నుడు అడుగుతాడు, నా గురించి నీకు నీకు తెలుసా, నేనెవరో నీకు తెలుసా అంటాడు. అయ్యో నీవు తెలియకుండా పోవటం ఏమిటి మహారాజా, నీవు అంత గొప్ప మహారాజు, నీ వల్లనే నేను ఇక్కడ ఉన్నాను కదా అంటుంది. నా వల్ల నీవు ఇక్కడ ఉన్నావా, నీవు ఏం చే నేనేం చేశాను నీకు అని ఇంద్రద్యుమ్నుడు అడుగుతాడు. ఏం లేదు, నీవు ఉన్న ఉన్నటువంటి సందర్భంలో, నీవు రాజుగా ఉన్నటువంటి సందర్భంలో అలాంటి రాజు నేను మళ్ళీ ఎవరు చూడలేదు. ఆ రాజుగా నీవు ఉన్నటువంటి సందర్భంలో నీవు ఇక్కడ యజ్ఞాలు యాగాలు చేసినటువంటి ప్రదేశం ఇది. ఆ యజ్ఞయాగాలు చేసి వేల కొద్ది యూపస్తంభాలు నిలిపినటువంటి వాడు నీవు ఇక్కడ. ఈ ప్రదేశంలో వచ్చినటువంటి గోవులు ఎన్నో లక్షల కొద్ది గోవులను, లక్షల కొద్ది గోవులను, కోట్ల కొద్ది గోవులు ఇక్కడికి తీసుకొని వచ్చేటువంటి వాడువు, వాటిని దానం ఇచ్చేటువంటి వాడువు. ఆ గోవులు రావడము పోవడము, ఆ గిట్టల యొక్క యొక్క గిట్టలు ఇలా రాచడం వల్ల ఏర్పడినటువంటి సరస్సు ఈ సరస్సు. ఆ గోవుల గిట్టల వల్ల ఏర్పడినటువంటి సరస్సు కాబట్టి ఇంత పెద్ద సరస్సుగా ఏర్పడింది. ఈ సరస్సులో నేను ఉంటున్నాను. ఈ సరస్సు చాలా పుణ్యమైనటువంటి ప్రదేశం అనేటువంటి భావనతో నేను ఇక్కడ ఇక్కడ ఉన్నాను. నేను చావ చావడం అన్నటువంటిదే నాకు లేదు, చావు అన్నటువంటిదే లేకుండా ఉన్నటువంటి ప్రదేశం అయిపోయింది ఇది. నేను ఇక్కడ ఉండిపోయాను. నేను అది నా ఇంద్రద్యుమ్నుడిని నాకు తెలియకుండా పోతాడు. ఆ ఇంద్రద్యుమ్నుడు ఇచ్చినటువంటి యాగాలకు యజ్ఞాలకు ఇది ప్రతీక, ఇది సంకేతము అని చెప్పి అది చెప్తుంది అనమాట. ఎప్పుడైతే ఆ మాట ఇంకా అంటూ ఉంటుందో లేదో అప్పటికే ఆకాశంలో నుంచి ఒక దివ్యమైనటువంటి విమానం కిందికి దిగుతుందనమాట. అందులో మాతలి కూర్చొని ఉంటాడు. మాతలి ఇంద్రుని యొక్క సారథి. అతను Indradyumna Indradyumna అని పిలుస్తాడు. ఇంద్రద్యుమ్నుడు అక్కడికి వెళ్ళి చూస్తే అతను అంటాడు, నీకు ఇంకా చాలా కాలం ఇంద్రలోకంలో ఉండేటువంటి హక్కు నీకుంది, కాబట్టి నువ్వు దీంట్లో ఎక్కువ నేను వస్తాను అంటాడు అనమాట. ఇప్పుడు ఈయన అంటాడు, ఆహా సంతోషం అని చెప్పేసి, అయితే నేను ఈ వీళ్ళందరినీ నేను తీసుకొని వచ్చాను కదా, వీళ్ళందరినీ వీరి వీరి ప్రదేశాల్లో నేను ముంచి రావాలి అనేటువంటిది నా ధర్మం కదా అని చెప్తాడు. సరే అలాగే ఉంచు, నేను తీసుకెళ్తాను అంటాడు అనమాట. అప్పుడు మళ్ళీ ఏం చేస్తా అంటే ఆ ప్రావారకర్ణుణ్ణి, నాడీజంగుణ్ణి, తర్వాత మార్కండేయుణ్ణి తన వీపు మీద కూర్చోబెట్టుకునేసి వాళ్ళ వాళ్ళ స్థలాల్లో వాళ్ళని దించేసేసి వాళ్ళకంతా కృతజ్ఞతలు తెలిపి తర్వాత అక్కడి నుంచి ఆయన రథాన్ని ఎక్కి ఆయన ఏం చేస్తా అంటే అక్కడి నుంచి స్వర్గలోకానికి వెళ్ళిపోతాడు. ఇది కథ అనమాట. ఈ కథ ధర్మరాజుకు మరి మార్కండేయుడు చెప్తాడు. మరి ఈ కథలో ఏముంది, ఏమిటి దీంట్లో గొప్పతనం ఏమిటి అంటే ఇక్కడ మనకు తెలిసేటువంటి విషయం చాలా గొప్ప విషయాలను ఇందులో ఉన్నాయన్నమాట. ఏమిటంటే ఇక్కడ మరి కొన్ని ప్రధానమైనటువంటి శ్లోకం ఒకటి రెండు ఉన్నాయన్నమాట. ఏం చెప్తారంటే ఆ ఆ ఇంద్రుడు పంపినటువంటి సారథి వచ్చి ఆ ఇంద్రుని యొక్క రథంలో కూర్చోబెట్టుకునేసేసి అతని స్వర్గలోకాన్ని తీసుకువెళ్ళే సమయంలో ఆ మాతలి చెప్తాడు అనమాట. ఏం చెప్తా అంటే దివం స్పృశతి భూమించ శబ్ద పుణ్యస్య కర్మణః. చూడండి, దివం స్పృశతి భూమించ శబ్ద పుణ్యస్య కర్మణః యావత్ సశబ్దో భవతి తావత్ పురుష ఉచ్యతే. అంటే పురుషుడు చేసినటువంటి ఒక మనిషి చేసినటువంటి ఒక పుణ్య కర్మలు ఏముంటుందో ఆ పుణ్య కర్మల యొక్క పుణ్య కర్మాల గురించి భూమి నుంచి ఆకాశం వరకు ప్రతిధ్వనిస్తూ ఉంటుందట. అతని పుణ్యకర్మల గురించి ప్రతిధ్వనిస్తూ ఉంటాయన్నమాట. అతను పుణ్యం చేస్తే చేసినటువంటి పుణ్యకార్యాల గురించి భూలోకంలో అతను పుణ్యం చేస్తే ఆ పుణ్యకార్యాలు స్వర్గలోకంలో ప్రతిధ్వనిస్తూ ఉంటాయన్నమాట. ప్రతిధ్వనించే ఎన్ని ఎన్ని రోజులు అతని పుణ్యకి ప్రతి ప్రతిధ్వనిస్తూ ఉంటుందో అన్ని రోజులు అతను స్వర్గలోకంలో పుణ్యలోకంలో ఉంటాడు. అంటే ఏమిటంటే భూలోకంలో ఎంతకాలం మనం పుణ్యకార్యాలు చేస్తామో, ఎంత మంచి కార్యాలు చేస్తామో, సత్కర్మలు చేస్తామో, పది మందికి దాన దానం చేస్తామో, పది మందికి అన్న అన్న దానం ద్వారా తృప్తి పొందిస్తామో, అన్ని దినాలు ప పది మంది మనల్ని గురించి ఎంతమంది చెప్పుకుంటుంటారో, ఆ ఎంతమంది చెప్పుకుంటుంటారో చెప్పుకునేటువంటి ప్రతి సమయంలోనూ ఒక గంట మోగుతుంటుందంట స్వర్గలోకంలో. అంతకాలము స్వేచ్ఛగా స్వర్గలోకంలో ఉండొచ్చు అనమాట అని చెప్తారనమాట. మరి ఎవరైనా పాపం చేసినటువంటి వాడిని ఆ పాప కీర్తిని గురించి చెప్పుకుంటే ఏమవుతుంది? మరి ఎవరో మరి అర్జునుడేమో పుణ్యం చేశాడు, ఆ పుణ్యాన్ని గురించి చెప్పుకునేటువంటి వాళ్ళు భూలోకంలో ఉన్నారు, మరి అతను ఉన్నాడు. మరి అతని గురించి చెడ్డగా చెప్పుకునేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మరి అతనికి దక్కేటువంటి లోకం ఏమిటంటే, మనం ఏదైనా పాపం చేస్తే ఆ పాపాన్ని గురించి ఎన్ని ఎన్ని ఏళ్ల వరకు భూలోకంలో చెప్పుకుంటారో అన్నేళ్ళు ఆ పాపము యొక్క ప్రతిధ్వని ఏమో నరకలోకంలో వినిపిస్తూ ఉంటుంది. అందువల్ల పాపము యొక్క శబ్దము ఎన్ని రోజులు నరకలోకంలో వినిపిస్తూ ఉంటుందో అన్ని రోజులు అతను నరకలోకంలో ఉంటాడు అనమాట. పుణ్యలోకంలో ఎంతకాలం ఉంటాడంటే పుణ్యము ఎన్ని రోజులు పుణ్యకార్యాల గురించి ఎంతకాలం అతని వినిపిస్తూ ఉంటుందో అంతకాలం పుణ్యలోకంలో ఉంటాడు. అతను చేసేటువంటి పాప కార్యాలు ఎంత ఎంతకాలము పది మంది చెప్పుకుంటుంటారో భూలోకంలో అంతకాలం అతను పాపలోకంలో ఉంటాడు అనమాట, నరకలోకంలో ఉంటాడు అనమాట. అంటే ఏం చేయాలి ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే మనం ఎక్కువ పుణ్యకార కర్మలు మాత్రమే చేయాలి కానీ పాపకర్మలు చేయకూడదు అని చెప్పేటువంటి ప్రధానమైనటువంటి నీతి ఈ కథలో మనకు తెలుస్తుంది అనమాట. ఇది మొదటి విషయం. రెండో విషయం ఏమిటంటే మనం అనుకుంటుంటాం, నేను అనుకుంటామంటే ఎన్నో పుణ్యాల కర్మలు చేసిన తర్వాత స్వర్గానికి వెళ్ళాలి అనుకుంటుంటాము. కానీ మనకు పురుషార్థ పురుషార్థములు అని చెప్తారనమాట మన శాస్త్రాల్లో. ఏం చెప్తారంటే ధర్మము, అర్థము, కామము, మోక్షము అని చెప్తారు. అంటే ధర్మము ధర్మంగా మనం ఉండాలి, అర్థం అర్థం దాని అర్థం అంటే ధనాన్ని సంపాదించడం కానీ ఇంకేదైనా కోరికలు అపేక్షించి సంపాదించుకోవడం కానీ అవన్నీ కూడా ఏం చేయాలి అంటే అర్థ సంపాదన కూడాను ధర్మబద్ధంగా ఉండాలి. కామము కామం అంటే కోరికలు, ఆ కోరికలు కూడా ధర్మబద్ధమైనటువంటి కోరికలు ఉండాలి అన్నమాట. ధర్మబద్ధమైనటువంటి కోరి కోరికలు ఉండాలి, ధర్మబద్ధంగా అర్థాన్ని ఆర్జించాలి. ఈ మూడు ధర్మము, అర్థము, కామము. ఈ మూడు అయిన తర్వాత చెప్పినటువంటిది ఏమిటంటే మోక్షము అని చెప్పారు కానీ మనకు స్వర్గము అని చెప్పలేదన్నమాట. అంటే ఎందుకు చెప్పలేదు స్వర్గము? మరి స్వర్గాన్ని Indradyumnuడు స్వర్గలోకంలో అన్నేళ్ళు ఉన్నాడు. స్వర్గలోకంలో అన్నేళ్ళు ఉన్నప్పుడు ఆయన పుణ్యకీర్తి ఎంతకాలం ఉంటుందో అంతకాలం ఉంటాడు అతను. మరి ఆ పుణ్యకీర్తి చెప్పుకునేటువంటి వాళ్ళు భూలోకంలో చెప్పుకునేటువంటి వాళ్ళే లేకుండా అయిపోతారనుకోండి, అంటే అతని గురించి పూర్తి భూలోకంలో మర్చిపోతారు. మర్చిపోయినప్పుడు ఏమైపోతుంది? మళ్ళీ అతను భూలోకంలో రావాల్సిందే. అందువల్ల భగవద్గీత ఏం చెప్తుందంటే తేతం భుక్త్వా స్వర్గలోకం విశాలం క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి అని చెప్తుంది అనమాట. అంటే ఏమిటంటే పుణ్యము క్షీణించిన తర్వాత మళ్ళీ భూలోకానికి ఎలాంటి వ్యక్తి అయినా రావాల్సిందే. స్వర్గలోకం అన్నటువంటిది ఓన్లీ కొన్ని రోజులు మాత్రమే ఉన్నట్టు ఉండేటువంటి ప్రదేశం అన్నమాట. అంటే భూలోకంలో ఇలా ఉన్నాం మనం కర్మభూమి. స్వర్గలోకం ఏమిటి? స్వర్గలోకం అన్నటువంటిది భోగభూమి. అక్కడ కేవలం స్వర్గాన్ని, సంతోషాన్ని, ఆనందాన్ని అనుభవించేదే కానీ అక్కడ కర్మలు చేసేటువంటి అవసరం లేదనమాట. ఆ ప్రదేశంలో ఉంటామన్నమాట. ఆ ప్రదేశంలో ఉంటాము, కొన్ని రోజులు ఏం కష్టపడక్కర్లేదు, సుఖంగా సంతోషంగా ఉంటామన్నమాట. ఉండిన తర్వాత ఏమైపోతుంది? మన పుణ్యం అయిపోయింది. పుణ్యం అయిపోయిన తర్వాత మళ్ళీ భూలోకంలో పుట్టాల్సిందే. మళ్ళీ భూలోకంలో పుట్టి ఏమైపోవాలి? మళ్ళీ భూలోకంలో మళ్ళీ కర్మ చేయాల్సిందే, మళ్ళీ మన పనులు చేసుకోవాల్సిందే. అందులో ఏదైనా పొరపాటు వల్ల ఏదైనా పుణ్యకార కర్మలు చేయకుండా పాపకర్మలు చేస్తే మళ్ళీ నరకలోకానికి పోవాల్సిందే. ఈ జన్మ మరణ మరణ చక్రం ఉన్నటువంటిది మాత్రం అలాగే ఉంటుంది. కాబట్టి జన్మ మరణ చక్రాన్ని ఎన్ని రోజులు ఉంటుందో అన్ని రోజులు ఎంత పుణ్యం చేసినప్పటికీ కూడా ప్రయోజనం లేదు. ఆ పుణ్యం అయిన తర్వాత మళ్ళీ భూలోకంలో పుట్టాల్సిందే కదా. అందువల్ల ఇక్కడ ఏం చెప్తారంటే పుణ్య స్వర్గలోకం అన్నటువంటిది మన యొక్క మనము పురుషార్థాల కిందికి అది రాదు. ఎందుకంటే మానవుడు ప్రధానంగా పురుషార్థాలు అంటే ఏమిటంటే మానవుడుగా పుట్టినటువంటి వాడు ప్రతి ప్రతి ఒక్కడు ఈ నాలుగింటిని కాంక్షించాలి. ధర్మము, అర్థము, కామము, మోక్షము అన్నటువంటిది. మోక్షము అంటే ఏమిటి? మోక్షము అంటే ఏమిటంటే స్వర్గం మాదిరిగా కాదు అది. అది అపూర్వమైనటువంటి ఒకానొక అనుభూతి. అనుభూతిలో ఆత్మ పరమాత్మ తత్వంలో నీవు ఉండిపోతావు. ఉండిపోయినటువంటి సందర్భంలో నీకు కర్మ అన్నటువంటి కర్మ ఉండదు, పుణ్యపాపాలు నీకు ఉండదు. ఆ పుణ్యపాపాలు లేని దాని నుంచి నీకు జన్మ మరణం అని అంటూ ఏమీ ఉండదు. మళ్ళీ జన్మించనక్కర్లేదు, మళ్ళీ మరణించనక్కర్లేదు, మళ్ళీ జన్మించనక్కర్లేదు, మళ్ళీ మరణించనక్కర్లేదు. పునరపి జననం పునరపి మరణం అన్నటువంటిది నీకు లేదు. అది మోక్షం అన్నమాట. ఆ మోక్షంలో విష్ణు సాయుధ్యము అంటాం దాన్ని. విష్ణు సాయుధ్యంలో అలా ఉండిపోతాం అన్నమాట. మళ్ళీ జన్మ మరణములు అన్నటువంటిది మనకు లభించమన్నమాట. కానీ స్వర్గానికి వెళితే జన్మ మరణములు అన్నటువంటిది వస్తూ ఉంటుంది అనమాట. స్వర్గము మోక్షము అన్నటువంటిది రెండిట్లే మనం తేల్చుకుంటే మోక్షం అన్నటువంటిది ప్రధానమైనటువంటి ఆశయమే కానీ ఈ స్వర్గం అన్నటువంటిది కాదు. స్వర్గం అన్నటువంటిది కేవలము మనం ఒక వీసా తీసుకొని అమెరికాకి వెళ్ళినట్టు. అమెరికా స్వర్గాలోకానికి మనం అమెరికాకి వెళ్తాము, ఏడు డబ్బు డబ్బు చాలా ఉంది, అది కొన్ని రోజులు అమెరికా చూడడానికి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఏమైపోయింది, అక్కడ కొన్ని రోజులు ఉన్నాము, అక్కడ ఏదో అలా జీవించాము, అక్కడ ఏం కర్మ ఏం కష్టపడక్కర్లేదు, ఎందుకంటే డబ్బు తీసుకున్నాము, ఆ డాలర్లు తీసుకొని అక్కడికి వెళ్ళాము. ఆ డాలర్లు ఎంతకాలం ఉంటుంది, మనం డబ్బు ఎంతకాలం ఖర్చు పెట్టాము, మనం ఇక్కడ చేసినటువంటి సంప ఎంత సంపాదించుకున్నాము అంత సంపాదనతో ఆ డాలర్లు తీసుకొని అక్కడికి వెళ్ళాము. ఆ డాలర్లు ఎన్ని రోజులు ఉంటుందో అన్ని రోజులు అక్కడ అమెరికాలో ఉంటాము. డాలర్లు అయిపోగానే మళ్ళీ భూలోకానికి మనం మళ్ళీ మన భారతదేశానికి రావాల్సిందే. అలాంటి పోలిక తీసుకుంటే అంటే ఏమిటంటే ఇక్కడ మనం ఏమో ఇది స్వర్గలోకము అమెరికా, ఇది భూలోకం వచ్చేసి ఇండియా అన్నట్టు అలాంటి అర్థం తీసుకోకూడదు. మనం ఒక ఒక ప్రాంతం నుంచి ఒక పేదవాడైనటువంటి వాడు, సరి కూలికి కూడా జరిగినటువంటి వాడు, అలాంటి వాడిని ఒక రోజు ఐదు రోజులు ఆరు రోజులు లేకుంటే ఒక పది రోజులు ఒక ఫైవ్ స్టార్ హోటల్లో ఉంచితే ఎలా ఉంటుందో అది వాడికి స్వర్గము, ఐదు రోజులు ఆరు రోజులు. అలాగే ఈ స్వర్గ లోకము అన్నటువంటిది కూడా అది ఒక లోకము. ఆ లోకంలో స్వర్గ సుఖాలు ఉంటుంది, భోగాలు ఉంటుంది, అనుభూతులు ఉంటుంది, ఆనందాలు ఉంటుంది. కానీ తర్వాత అది కొన్ని రోజులు మాత్రమే ఉంటుంది. దేతం భుక్త్వా మరి స్వర్గలోకం స్వర్గలోకం విశాలం క్షీణే పుణ్యే, పుణ్యం క్షీణమయమైపోయిన తర్వాత మధ్యలోకం విశంతి, మళ్ళీ భూలోకానికి రావాల్సిందే. కాబట్టి ఈ కథకు Indradyumnuడి కథలు ఏం చెప్తారంటే, Indradyumnuడు అనేటువంటి గొప్ప వ్యక్తి కూడాను అన్ని వేల సంవత్సరాలు యజ్ఞయాగాదులు చేసి అన్ని వేల సంవత్సరాలు అతను ఆర్జించినటువంటి పుణ్యం కూడా అయిపోయిన తర్వాత మళ్ళీ భూలోకంలో పుట్టాల్సిందే అతను.
అది ఈ కథలో ప్రధానమైనటువంటి రెండవ విషయం అనమాట. మూడో విషయం ఏమిటంటే ఇది భాగవతంలో వస్తుంది అనమాట ఈ కథ. ఏ ఏమిటి వస్తుందంటే ఇతను Indradyumna మహర్షి మళ్ళీ భూలోకంలో పుడతాడు. భూలోకంలో పుట్టిన తర్వాత ఆయన ఏం చేస్తాడంటే భూలోకంలో పుట్టినప్పుడు ఆయన చూడండి ఎలా ఉంటుందో, ఆ భూలోకంలో పుట్టినప్పుడు ఒకసారి అగస్త్య మహర్షి వెళ్తుంటాడు. అగస్త్య మహర్షి వెళ్ళేటువంటి వెళ్ళేటువంటి సందర్భంలో ఇతను ఏదో ధ్యానంలో నిమగ్నం అయిపోయి ఉంటాడు. నిమగ్నం అయిపోయేసేసి ఆ ధ్యాన నిమగ్నతలో ఉన్నప్పుడు ఆ అగస్త్య మహర్షిని గమనించారనమాట. అగస్త్య మహర్షి కోపం వస్తుంది. కోపం వచ్చి ఆయన ఏం చేస్తా అంటే, నేను మహర్షి ఇటు వచ్చినప్పుడు నన్ను కూడా నువ్వు గుర్తించకుండా ఉన్నావు కదా, నీవు ఏనుగై పుడతావు పో అని అతను అతనికి శాపం పెట్టేస్తాడు. ఆ ఏనుగు ఎవరు? ఆ ఏనుగు గజేంద్ర మోక్షంలో ఉన్నటువంటి ఏనుగు అన్నమాట. ఆ ఏనుగుగా Indradyumnuడు పుడతాడు అనమాట. Indradyumnuడు ఏనుగు మాదిరిగా ఏనుగు మాదిరిగా పుట్టి ఒక మగ ఏనుగుగా పుట్టి ఎన్నో ఆడ ఏనుగులు చుట్టూ ఉన్నప్పుడు బలిష్టమైనటువంటి ఆ మగ ఏనుగు ఆ అడవిలో ఆ విచ్చలవిడిగా తిరుగుతూ అది రాజుగా ప్ర ప్రవర్తిస్తూ దాన్ని మించినటువంటి వాడు ఎవరూ లేరు. ఎన్నో వేల ఆడగజాలు దాని వెంట వెంట తిరుగుతుంటాయి అన్నమాట. అలాంటి గజం ఒక రోజు ఏమైపోతుంది మనకు తెలుసు కదా. ఆ గజం ఒక రోజు మరి గజేంద్ర మోక్షము కథ మనకు అందరికీ తెలిసినటువంటి కథే. ఒకరోజు అది నీళ్ళల్లో వెళ్ళినప్పుడు అక్కడ ఒక అక్కడ ఒక మొసలి అతన్ని కాలు పట్టుకుంటుంది. ఆ కాలు పట్టుకున్నప్పుడు ఒక వెయ్యి సంవత్సరాలు ఆ మొసలితో యుద్ధం చేస్తుంది అనమాట. ఆ యుద్ధం చేసినప్పుడు తర్వాత ఏమైపోతుందంటే చివరి సమయంలో తారాస్థాయికి వచ్చినప్పుడు యుద్ధం అంతా ఇంకా అతనికి శక్తి క్షీణ క్షీణించిపోయినప్పుడు అతనికి శ్రీ మహావిష్ణువు గుర్తుకొస్తాడు అనమాట. శ్రీ మహావిష్ణువు ఎందుకు గుర్తుకొచ్చాడు అంటే పర్టికులర్ గా మనకు ప్రధానంగా మనకు శ్రీ వైష్ణవ సంప్రదాయం ప్రకారం వాళ్ళు ఏం చెప్తారంటే Indradyumnuడికి వెయ్యి సంవత్సరాలు విష్ణువు యొక్క జ్ఞానం కలగలేదు. కానీ ఆ విష్ణువు జ్ఞానం ఎప్పుడు జరిగింది అంటే తీరా అంతిమ కాలంలో చనిపోయేటువంటి దశలో అలాంటి సందర్భం ఏర్పడినప్పుడు పూర్వకర్మలో పూర్వజన్మలో చేసినటువంటి పుణ్య ఫలం వల్ల అతనికి ఆ పూర్వజన్మ పుణ్య ఫలం వల్ల ఎప్పుడు ఏ పూర్వజన్మ పూర్వజన్మ ఫలం అంటే అతడు Indradyumnuడు మహర్షిగా ఉండి యజ్ఞయాగాదులు చేసే స్వర్గలోకానికి వెళ్ళాడు కదా. మళ్ళీ భూలోకం పుట్టక ముందు ఆయన ఆ జన్మలో ఉన్నప్పుడు అతను చేసినటువంటి పుణ్య ఫలాల వల్ల అతనికి విష్ణువు యొక్క ఆ గుర్తు, ఆ విష్ణువు యొక్క గుర్తు ఆ చివరి సమయంలో మాత్రమే జరిగింది. వెయ్యి సంవత్సరాలు అతను యుద్ధం చేస్తాడనమాట. వెయ్యి సంవత్సరాలు యుద్ధం చేసిన తర్వాత వెయ్యి సంవత్సరాల యుద్ధంలో అతను ఆ ముసలిని జయించలేకపోతాడు. మిగిలిన ఏనుగులంతా వెళ్ళిపోతాయి. ఎందుకంటే వెయ్యి సంవత్సరాలు దాని జతలో ఏది ఉండదన్నమాట. ఇది ఒకటే యుద్ధం చేసుకుంటూ ఉంటుంది. ఆ యుద్ధం చేసేటువంటి ఏనుగు వెయ్యి సంవత్సరాలు అయిన తర్వాత అంతిమ దశలో అది ఆ మహావిష్ణువును ప్రార్థించింది. అంటే కారణం ఏమిటంటే ఆ పూర్వజన్మ సుకృత ఫలం మాత్రమే దానికి అబ్బింది అని చెప్పేసి చెప్తారనమాట. అది అలా పుట్టి అదేమైపోతుందంటే ఆ గజేంద్ర మోక్షము, విష్ణువు రావడము, తర్వాత విష్ణువు ఆ గజేంద్రుణ్ణి రక్షించి ఆ మొసలిని చంపడము, ఇది మనం చూస్తామన్నమాట. ఇది ఈ కథకు సంబంధించినటువంటి సంబంధిత కథ మనకు భాగవతంలో కనిపిస్తుంది అనమాట. మరి ఈ కథకు సంబంధించినటువంటి కథ ఇంకా ఏం ఏం కనిపిస్తుంది మనకు తెలుస్తుంది అంటే, మన భాగవతంలో కూడా లేనటువంటి కథ ఏమిటంటే, ఇక్కడ వేరే పురాణాల్లో ఉన్నటువంటి కథ ఏమిటంటే, అక్కడ మనకు Indradyumna సరస్సు అన్నటువంటి విషయం మనం దీంట్లో చెప్పుకున్నాం. ఇక్కడ ఈ కథలో చెప్పుకున్నాం. Indradyumna సరస్సులో Nadijangha అన్నటువంటి వాడు ఆ సరస్సు దగ్గర కుక్కగా ఉండేటువంటి వాడు, అక్కడ మరి తాబేలు కూడా సరస్సులో ఉండేటువంటిది అని చెప్పుకున్నాం. మరి ఆ Indradyumna సరస్సు ఎక్కడుంది? ఆ Indradyumna సరస్సు అది చెప్పేటువంటి సమయంలోనే చెప్తుంది అనమాట. నా Pravara Karna ఏం చెప్తా అంటే, మరి నా మిత్రుడు ఒకడు ఉన్నాడు, వాడు Nadijangha, వాడు నాకంటే ప్రాచీనమైనటువంటి వాడు, వాడు మరి కళింగ ప్రాంతంలో ఉన్నాడు అని చెప్తుంది అనమాట. మరి కళింగ ప్రాంతం అంటే ఇప్పటి ఎవరు? ఒరిస్సా ప్రాంతము. ఆ ఒరిస్సా ప్రాంతంలో Indradyumna సరస్సు ఇప్పటికీ ఉందన్నమాట. Indradyumna సరస్సు మనకు పూరికి చాలా దగ్గరలో ఉంటుంది. ఆ సరస్సు నేను కూడా చూశాను దాన్ని. ఆ Indradyumna సరస్సు, Indradyumna సరస్సు మనం వెళ్ళామంటే అక్కడ ఈ మొసళ్ళు ఉంటాయి కదా, మొసళ్ళు సుమారు వేల కొద్దీ మొసళ్ళు అక్కడ ఉంటాయన్నమాట. ఆ మొసళ్ళు ఏమి మొసళ్ళు అవి? ఆ మొసళ్ళు ఏమిటంటే, మనం కథకు ఒక్కసారి లింక్ చేసుకుంటే గాన ఈ అక్కుపారము ఉన్నటువంటి చూసాం కదా, ఇది మొసళ్ళని చూసాం కదా, దాన్ని ఇప్పుడు ఏమంటే సీ టర్టల్ అంటాం, రైలీ సీ Turtle Lake అంటారు దాన్ని, రైలీ సీ Turtle Lake. అదేమంటే గహీమత బీచ్ అంటాం అనమాట. గహీ గహీర్మాతా బీచ్, గహీర్మాతా బీచ్ అనేటువంటి బీచ్ సముద్ర ప్రాంతము మనకు Puri జగన్నాథ టెంపుల్కు గుడికి చాలా దగ్గరలో ఉంటుంది అనమాట. అక్కడికి మనం వెళ్ళామంటే అక్కడ ఈ సరస్సు కనిపిస్తుంది మనకు. అది వచ్చేసేసి అప్పుడు Indradyumna సరస్సు. ఆ Indradyumna సరస్సులో ఉన్నటువంటి ఆ అకూపర్ణం ఉన్న అకూపారం ఉన్నటువంటి ఆ తాబేలు, ఆ తాబేలు ఉన్నటువంటి ప్రదేశం అన్నమాట అది. ఆ ప్రదేశంలో మనకు ఈ Indradyumnudu అన్నటువంటి మహారాజు ఉండేటువంటి వాడు. ఆ అక్కడ అతను యజ్ఞయాగాదులు చేసి దాన దర్శనలు ఇచ్చి గోవులు దానం చేసినప్పుడు ఏర్పడినటువంటి సరస్సు ఆ Indradyumna సరస్సు. అది ఆ కళింగ ప్రాంతంలో ఇప్పటికీ ఉంది. తర్వాత ఆ పూరి జగన్నాథ గుడికి వెళ్ళినప్పుడు అక్కడ మనము స్థల పురాణాన్ని విచారిస్తే వాళ్ళు ఏం చెప్తారంటే, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఈ గుడిని కట్టించినటువంటి వాడు Indradyumnudu, చాలా పురాతనమైనటువంటి గుడి ఇది అని చెప్తారు. అంటే అదేమిటంటే పురాతనమైనటువంటి, ఎంత పురాతనమైనటువంటిది అంటే ఇంత పురాతన Markandeya Maharshi కన్నా ముందు ఉన్నటువంటి Indradyumnudu అతను కట్టించినటువంటి గుడి అన్నమాట అది. అది పూరి జగన్నాథ గుడి. ఆ గుడి మనకు ఇప్పుడు కూడా ఉంది. ఆ గుడి దగ్గరనే ఈ Indradyumna సరస్సు ఉంది. ఈ Indradyumna సరస్సు దగ్గరనే మనకు ఆ గహీర్మత బీచ్ ఉంది. ఆ గహీర్మత బీచ్ దగ్గరనే మనకు ఈ రై I olive Ridley sea turtles lake అన్నటువంటిది ఉంది. ఇవన్నీ చూస్తే మనకు కథను మనము జోడించుకుంటూ వెళ్ళామంటే, కనెక్టింగ్ the dots అంటాం కదా, కనెక్ట్ చేసుకుంటూ పోతే మనకు ఈ దీని యొక్క చరిత్ర చాలా పాత చరిత్ర అన్నమాట. అది అక్కడ ఉందన్నమాట. ఇంతే కాకుండా మనకి ఇంకా ఒకటి వింత ఏమి తెలుస్తుందంటే, ఆ గహీర్మా గహీర్మాతా బీచ్ తర్వాత పూరి ఒరిస్సా గుడి ఉంది కదా, జగన్నాథ గుడి దగ్గర నుంచి సుమారు మూడు వందల యాభై కిలోమీటర్ల దూరంలో మళ్ళీ మనకి ఏం కనిపిస్తుందంటే శ్రీ మహావిష్ణువు కూర్మావతారాన్ని ధరించి వచ్చినటువంటి ప్రదేశం. అది మంది ఎక్కడుందంటే మన ఆంధ్రప్రదేశ్లో శ్రీకాకుళంలో ఉన్నటువంటి ఆ గుడి అన్నమాట. ఆ ఆ గుడి ఆ గుడిలో కూర్మావతారంలో వచ్చినటువంటి శ్రీ మహావిష్ణువు గుడి ఇప్పటికి కూడా ఉంది. ఆ గుడి అక్కడ ఉందన్నమాట. అది శ్రీకాకుళం వెళ్తే మనం చూడొచ్చు అనమాట. ఆ గుడి ఎందుకు అక్కడే ఉంది? శ్రీ శ్రీ మహావిష్ణువు అక్కడ కూర్మావతారంలోనే ఎందుకున్నాడు? ఎందుకంటే ఆ కూర్మావతారం అక్కడ ఉంది, ఆ కూర్మం అక్కడ ఉంది, ఆ కూర్మం ఆ Indradyumna సరస్సులో ఉంది. ఆ Indradyumna సరస్సులో ఆ Indradyumnuడు ఉండేటువంటి, ఆ Indradyumnuడు ఏర్పాటు చేసినటువంటి సరస్సు అది, ఆ ఆవులతో ఏర్పడినటువంటి సరస్సు. ఇది ఇలా లింక్ అనమాట ఇది. సో ఈ మహా ఈ కథ ఇంత ప్రాచీనమైనటువంటి కథ. ఈ కథలో తెలుసుకునేటువంటి విషయాలు ఇన్ని విషయాలు కూడా మనం తెలుసుకున్నాం అనమాట. ఈ కథ ఇంతటితో ముగిద్దాం. వచ్చే కథ ఏం జరుగుతుందో మళ్ళీ తెలుసుకుందాం అనమాట. వరకు సెలవు. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.